కూడా మనం ఏం చేయాలి అనే విషయం వరకు నేను పరిమితం అవుతాను. ఇందాక మన సుంకర శ్రీనివాస్ గారు చెప్పినట్లు కొంతమంది ముఖ్యులం రాష్ట్రం లెవెల్లో కలిసి మా ఎంప్లాయీస్ అందరితో కూడా మాట్లాడుకొని ఒక పక్కా ప్లాన్ తయారు చేసుకొని ఆ ప్లాన్ ప్రకారంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. అనేక కారణాల వల్ల తెలంగాణ ఉద్యమానికి సిద్ధాంతకర్త, అనేక త్యాగాలు చేసినటువంటి వాళ్ళు ప్రొఫెసర్ జయశంకర్ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, అంతా బహుజన బిడ్డలే.
పెట్టి పెట్టేది లూజ్ అవుతుంది.
ప్రాణాలు త్యాగాలు చేసింది శ్రీకాంతాచారి లాంటి వాళ్ళు, యాదయ్య లాంటి వాళ్ళు.
పల్లెలు ఎవరు?
దెబ్బలు తిన్నది, జైలుకు పోయింది, అనేక నష్ట కష్టాలకు గురైంది ఇవాళ బహుజన బిడ్డలు, బీసీ ఎస్సీ డిస్టిక్ సంబంధించినటువంటి వాళ్ళే.
లూజ్ కనెక్షన్ వాయిస్ అంతా పోతుంది. అది ప్రయత్నం చేశాను.
కానీ తీరా వచ్చేసరికి నాయకత్వం అనేటటువంటిది మనం అనేక కారణాల వల్ల, ఒక రకంగా చెప్పాలంటే మన వాళ్ళకి ధైర్యం లేకపోవడం వల్ల, మన వాళ్ళు ముందుకు రాకపోవడం వల్ల
నేను మీరు సరైన పోతుంది.
ఇక్కడేమో జేఏసీ అంటే కోదండరావుకు, పక్కనేమో ఇవాళ కేసీఆర్కు ఒక నాయకత్వం అనేది ఇవ్వడం జరిగింది. దాని ఫలితం ఏంటో 11, 10 ఏళ్ళు మనం అనుభవించాం. ఏమొచ్చింది రిజల్ట్? ఏం చేస్తారు? అధికారంలోకి వచ్చినారు, వచ్చిన తర్వాత ఏం చేశారు అని మనం చూసుకున్నాం. ఇవాళ ఈ 10 ఏళ్ల పాలనలో, కేసీఆర్ పాలనలో మోసం జరిగింది రాష్ట్రానికి, బహుజనులకు మోసం జరిగింది. ఇవాళ ఒక ప్రజాస్వామ్యం తీసుకురావాలా, కనీసం ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేయాలా అనే ఉద్దేశంతో మనం ఈ కాంగ్రెస్ పార్టీకి చాలా మంది సపోర్ట్ చేయడం అనేది జరిగింది. ఇవాళ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది అంటే ఒక సామెత ఉందన్నట్టు, ఏనుగులు తినేవాడు పోయి పీనుగులు తినేవాడు వచ్చాడు, ఏనుగులు తినేవాడు పోయి పీనుగులు తినేవాడు వచ్చాడు. అట్లాంటి ఒక పరిస్థితి వల్ల కొంచెం కొంచెం కనబడుతుంది మనకు. ప్రతి పోస్టు ఒక కులానికి కాదు, రాజ్య పరిపాలన అంతా కూడా ఒక నలుగురి చేతిలో, నలుగురి గుప్పిట్లో. కాంట్రాక్ట్ల కోసం, పెద్ద పెద్ద కాంట్రాక్ట్ల కోసం మూసీ నది కాడ 50,000 కోట్లు అన్నారు, 1,00,000 కోట్లు అన్నారు, ఇప్పుడు 1,50,000. రీజనల్ రింగ్ రోడ్ అదొక 2 లక్షల కోట్లు. ఎటుపోతున్నది తెలంగాణ డబ్బులు?
ఏం చేయాలనుకుంటున్నారు నువ్వు తెలంగాణని? ఎటు తీసుకుపోదాం అనుకుంటున్నావు తెలంగాణని? అని అంటే మళ్ళీ ఒకసారి మోసానికి మనం గురవుదామా అని మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు మన అనుభవంతో మనం నేర్చుకొని వెల్లల రాజ్యంలో ఏం జరిగిందో చూసినాం, ఈ రెడ్ల రాజ్యంలో ఏం జరుగుతుందో చూస్తున్నాం. ఇక్కడ మన బిడ్డలకు ఉద్యోగాలు లేవు, మన బిడ్డలకు చదువు లేవు, ఇక్కడ సామాజిక న్యాయం లేదు. ఆదివాసీల మీద కూడా అనేక అత్యాచారాలు గొడవలు జరుగుతున్నాయి, దళితుల మీద కూడా అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ బీసీలకు అవకాశాలు లేకుండా చేస్తా ఉన్నారు అడుగడుగున అడుగడుగున. అందుకని చెప్పేసి ఒక ప్రణాళిక తోటి మనం పోదాం. ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రకాల బీసీ శక్తుల్ని మనం ఐక్యం చేసుకోవాలి. అన్ని రకాల బీసీ శక్తుల్ని. ఇక మేము మీతో పాటు రాము, ఇక మేము కేసీఆర్ బూట్లు నాకుంటుంటాం, లేదో కాంగ్రెస్ ఉంటామని అనుకున్న వారిని కూడా తప్పించేసి అందరినీ కూడా మనతో కలుపుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఒకవైపు బీసీలను, మరొక వైపు ఎస్సీలను, ఎస్టీలను, ఎస్టీలు అన్ని గ్రూపుల్ని, వాళ్ళు వీళ్ళు అనే సమస్య కాదు అక్కడ. ఎస్సీలో కూడా అన్ని గ్రూపుల్ని, బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనార్టీలను కూడా మనం కలుపుకొని పోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ అదేదో సామెత చెప్తారు, ఏంటంటే మనకు తౌడు పోసి ఇవాళ చేతలో తౌడు పోసి కుక్కలకు కట్టడ పెట్టారు. ఉద్యోగాలే లేవు, రిక్రూట్మెంటే లేదు. ఎన్నో సంవత్సరాల నుంచి సెంట్రల్ గవర్నమెంట్లో రైల్వేలో, రైల్వే రక్షణలో, రక్షణ విభాగంలో 3,40,000 ఉద్యోగాలు 10 సంవత్సరాల నుంచి ఇలా పెండింగ్ ఉన్నాయి. పోస్టల్ డిపార్ట్మెంట్లో, మిలిటరీలో రెగ్యులర్ రిక్రూట్మెంట్ ఆపేసినారు, మిలిటరీలో రెగ్యులర్ రిక్రూట్మెంట్ ఆపేసినారు. 4 ఏళ్ళని ఒకటి పథకం పెట్టారు, 4 years scheme. ఏం జరుగుతున్నది దేశంలో? ఇందాక మనకు శ్రీనివాస్ గారు చెప్పినట్లు
నువ్వు
విద్య
చంద్రకుమార్ కంటే నువ్వు బాగా
ఒక ప్రభుత్వం ఇవ్వాల్సిన బాధ్యత రాజ్యాంగం ప్రకారంగా, భారత రాజ్యాంగం ప్రకారంగా ఉచిత విద్యను, నిర్బంధ విద్యను ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి.
అప్లికేషన్ చేయాలి. సిపిఎంలో లాయర్ అసోసియేషన్ ఇట్లా పెంచారు.
కానీ బడ్జెట్లో ప్రతి సంవత్సరం తగ్గిస్తూ వస్తున్నారు. అక్కడ మోడీ ప్రభుత్వం, ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, 7% మించి బడ్జెట్లో ఇస్తలేరు.
వల్ల బయటకు వచ్చాక సిపిఎంలో లేదనేది ఆయన గ్రహించాడు.
బడ్జెట్లో ఇక్కడ 25% ఎడ్యుకేషన్ ఇవ్వాల్సిన అవసరం.
బయటకు వచ్చి బహుజన సంఘం పార్టీ సిపిఎం ఒక వర్గం కూడా.
మన ప్రభుత్వం 2029 నాటి ఎన్నికల్లో ఖచ్చితంగా బహుజనుల యొక్క ప్రభుత్వం, మన ప్రభుత్వం తీసుకొని రావాలి, మన ప్రభుత్వం తీసుకొని రావాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అణగారిన వర్గాలు, మన పేదవాళ్ళు ఎక్కడున్నా పర్వాలేదు, మైనార్టీలు కూడా కలుపుకొని వచ్చేది మన రాజ్యం, వచ్చేది మన రాజ్యం. వెలమల రాజ్యం చూసుకున్నాం, రెడ్ల రాజ్యం చూస్తున్నాం, ఎంత దోపిడీ జరుగుతుందో చూస్తున్నాం. ఇవాళ దోపిడీ నుంచి విముక్తి కావాలంటే మన రాజ్యం మనకు కావాలి. మనం ఎంతో మన యొక్క వాటా అంత అని కనుక పోతే కదా, గత లెక్కల ప్రకారమే బీసీల వాటా 52%, గత లెక్కల ప్రకారమే ఇవాళ ఎస్టీలు 12%, 13%, ఎస్టీలు 18% మొత్తం అందరినీ కలుపుకుంటే ఇది ఎంత టోటల్ చేయండి ఎంతవరకు అవుతుందో. కాబట్టి ఎంతో గల పోయి వాడిని అడుక్కొని వీడిని అడుక్కొని, అరే వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడ చూసుకున్నా మనకు వస్తుంది. సీఎం కుర్చీలో ఇంకొన్ని కూర్చోబెట్టి, ఒక దొంగని కూర్చోబెట్టి, ఒక దోపిడాన్ని కూర్చోబెట్టి, ఒక వ్యాపారస్తుని కూర్చోబెట్టి, ఒక కాంట్రాక్టర్ని కూర్చోబెట్టి, ఒక రియల్ ఎస్టేట్ చేసేవాడిని కూర్చోబెట్టి సామాన్య ప్రజలకు లాభం జరగాలని ఎక్కడికి జరుగుతుంది, మన పిల్లలకు లాభం జరగాలని ఎట్లా జరుగుతుంది? కాబట్టి ఎట్లుందో ఈ విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం. ఇది గమనించుకొని మనం ఖచ్చితంగా 2029 నాటికి మొత్తం అన్ని నియోజకవర్గాల్లో ప్రతి చోట కూడా మన తరఫున అభ్యర్థులు నిలబెట్టేసి మనం ఎలక్షన్తో గెలవడానికి ప్రయత్నం చేయాలి. రెండవది, ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలా, ప్రతి పేద విద్యార్థికి కూడా ఇవాళ విద్యను మనం అందించాల్సిన అవసరం ఉంది. మన పిల్లలు కూడా ఇంజనీర్లు కావాలా, మన పిల్లలు కూడా డాక్టర్స్ కావాలా, మన పిల్లలు ఐఏఎస్ కావాలా, ఐపీఎస్ కావాలా, అడ్మినిస్ట్రేటర్స్ కావాలా, పరిపాలకులు రావాలా, వకీళ్ళు కావాలా, జడ్జీలు కావాలా. మన మొత్తం అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా మన చేతులకు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. కాబట్టి education free, coaching free, IAS coaching, IPS coaching free. ఇవాళ ఏ బిడ్డ కానీ బహుజన బిడ్డ కానీ చదువుతారంటే, ఎక్కడికి వెళ్ళి చదువుతారంటే అక్కడ మొత్తం పైసలు గవర్నమెంట్ పెట్టుకొని ఆ పిల్లల్ని చదివించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ప్రతి పిల్లవాడికి కూడా ఒక మంచి ఆహారం, పౌష్టికమైన ఆహారం, మెడికల్ చెకప్ ప్రతి హాస్టల్లో, ప్రతి స్కూల్లో మనం మెడికల్ చెకప్ చేయించి ఏ పిల్లవాడికి కూడా అనారోగ్యం లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. పిల్లల్ని పెంచే బాధ్యత తల్లిదండ్రులకు ఉండకూడదు, పిల్లల్ని పోషించాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రులకు ఉండకూడదు. పిల్లల ఎడ్యుకేషన్ గురించినటువంటి బాధ్యత, పూర్తి బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలా. మీరు అనొచ్చు, ఎట్లా చేస్తారు సార్, డబ్బులు కావాలి కదా, మనకు పైసలు కావాలి కదా అనొచ్చు. ఇంకా విషయం చెప్తే వినండి, నేను కాదు చెప్తున్నది, మోడీ చెప్పాడు, ఇప్పుడు కాదు 10 ఏళ్ల కింద చెప్పాడు. ఏమని చెప్పాడు? బ్లాక్ మనీ అట ఎంతుంది? 80 లక్షల కోట్లు.
రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, 80 లక్షల కోట్లు. 80 లక్షల కోట్లు తీసుకొస్తే కదా ఎన్ని స్కూల్స్ కట్టియచ్చు. ఇప్పుడు దేశభక్తి గురించి మోడీ మాట్లాడతాడు, సిగ్గుండాల దేశభక్తి గురించి మాట్లాడటానికి. మిలిటరీలో డ్రోన్ అని ఒకటి ఉంటుంది, ఆకాశంలో ఎగురుతుంది, ఫోటోలు తీస్తారు పెళ్ళిళ్ళలో, అది కొంచెం పెద్ద సైజులో కూడా ఉంటుంది. ఒక వస్తువును ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర తీసుకొని పోవచ్చు. అటువంటి డ్రోన్లు అమెరికాకి వెళ్ళి కొన్నాడు మోడీ, బీజేపీ ప్రభుత్వం. ఎంతకు? 26,000 కోట్ల పెట్టి. ఒక్కొక్క డ్రోన్కి ఏం రేట్ ఇచ్చారు? $800 ఇచ్చారు. ఖచ్చితంగా నెల రోజుల తర్వాత అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ప్రధానమంత్రి అమెరికాకి వెళ్ళి డ్రోన్లు కొన్నాడు. ఎంత కొన్నాడు తెలుసా? $100. నువ్వు మనది ఎంత కొన్నావు నువ్వు? $800. సో మధ్య కాంట్రాక్ట్ వాడు ఎంత తిన్నాడు డబ్బులు, వాడి కమిషన్ ఎంత, గవర్నమెంట్ కమిషన్ ఎంత?
ఓకేనా?
ఇవాళ 26,000 కోట్లు ఒక డ్రోన్లు కొనుక్కే. ఒక్కొక్క స్కీమ్ కనుక మనం మాట్లాడితే ఇవాళ అసలు ఏ ఒక్క పార్లమెంట్ సభ్యుడు కూడా ఇవాళ ఏ ఒక్క మంత్రి కూడా తల ఎత్తుకొని బయటకు తిరగలేడు. అంటే ఇంతకుముందు దొంగలు ఉండేవాళ్ళు, ఇంతకు గజ దొంగలు ఉండేవాళ్ళు. అరే దొంగలంటే దొంగతనం అది ఏంటంటే లక్షల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు నీకు తెలియకుండా నీ జేబులోకి వెళ్ళి కొట్టేస్తారు, మనకు తెలియకుండా పరిస్థితి. ఒకప్పుడు క్రూడాయిల్ ధర 160 రూపాయలు లీటర్ చొప్పున, 160. అప్పుడు భారతదేశంలో పెట్రోలు 60 రూపాయలు దొరికింది 12 ఏళ్ళ క్రితం, 10-12 ఏళ్ళ క్రితం. ఇవాళ ఇంటర్నేషనల్ మార్కెట్లో క్రూడాయిల్ ధర 60 రూపాయలు. అప్పుడు 160 ఉండే, ఇప్పుడు 60 రూపాయలు. మరి ఎంత కావాలి పెట్రోల్? 30 రూపాయలకు రావాలి ఆ లెక్క తీసుకుంటే. కానీ పెట్రోల్ ఏ రేట్కి వస్తుంది చూడండి. ప్రతి మనిషి జేబులోకి ఎట్లా దోచుకుంటున్నారు, ప్రతి మనిషి జేబులో నుంచి.
శ్రీనివాస్ గారిని నేను తీసుకోవాలి.
ఇలా గుండె చేసే స్టంట్ కార్పొరేట్ దవాఖానాలో ఒక్కొక్క స్టంట్ వల్ల 1,00,000, 1,50,000, 1,00,000 రూపాయల పైన. అదే స్టంట్ అమెరికాలో నీకు 12,000 దొరుకుతుంది, 12,000 కంటే తక్కువ దొరుకుతుంది. 12,000 స్టంట్ను గల మార్కెట్లో వాడు 1,50,000కు, 1,20,000కు అమ్ముతున్నాడు. ఎంత దోచుకుంటూ ఒక్కొక్క మందు, ఏ మందులైతే వాడు ప్రొహిబిట్ చేసినాడో అబద్ధం చెప్పాడో అవి మార్కెట్లో అమ్ముతున్నారు. ఏ మందుల కంపెనీలు పెడితే వాతావరణం కాలుష్యం అవుతుందని అనేక దేశాల వారు మా దేశంలో మందుల కంపెనీలు పెట్టద్దంటే ఇవాళ రేవంత్ రెడ్డి మందుల కంపెనీలను తీసుకొచ్చి 15,000 ఎకరాల భూములు ఇస్తాడ. మందుల కంపెనీలు 15,000 ఎకరాల భూములు, ఇంకో దగ్గర 20,000 ఎకరాల భూములు. ఎవరిని దోసి వాడికి పెడుతున్నావు? ఇక్కడ కాకులను కొట్టి గద్దలకు పెట్టేదంటే ఇంట్లో ఇవాళ మనం స్పష్టంగా తెలిసిపోతాం. అంటే పూర్వకాలం ఎట్లా ఉండే అంటే ఒక ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక విశ్వాసం పోవాలని కొంచెం టైం పట్టేది. ఇప్పుడు అట్లా లేదుగా. ఒకడు అధికారంలోకి వచ్చిన తర్వాత 3 ఏళ్ళు ఉంటాడు, 4 ఏళ్ళు ఉంటాడో కూడా తెలియని పరిస్థితి. అదొక దేవుడు ఎవడెప్పుడు పడిపోతాడో తెలియని ఒక పరిస్థితి. కాబట్టి ఒక మంచి వాతావరణం ఉంది. మన శ్రీనివాస్ గారు చెప్పినట్టు తెలంగాణ ఒక గ్యాప్ ఉన్నది. వాళ్ళ ఒక ప్రత్యామ్నాయం కావాలా. బీఆర్ఎస్ పోయింది, అమ్ముడు పోయింది బీఆర్ఎస్ అనేక కారణాల వల్ల. చెయ్యరాని దొంగ పనులు చేసి, చెయ్యరానంత పైసలు కమాయించుకొని, చెయ్యరానంత కమిషన్లు తీసుకొని ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టులోనే 35,000 కోట్లతోటి జరిగేటటువంటి ప్రాజెక్టును మన 1,20,000 కోట్ల వరకు పెంచి మన మేఘా కృష్ణారెడ్డి ప్రపంచ ధనవంతులకు ధనవంతులు అయిన లిస్టు చూడండి. మన ప్రపంచ ధనవంతుల లిస్టు ఎట్లయినాడు? రామేశ్వరరావు ఎట్లయినాడు ధనవంతుడు? ఏ కాంట్రాక్ట్ నాకు ఇచ్చావు కాళేశ్వరం ప్రాజెక్టు? ఎంత ఇచ్చావు? ఎంత కమిషన్ తీసుకున్నావు కదా? అంటే అలాంటి ఒక కమిషన్ లేనటువంటి ప్రభుత్వాన్ని తీసేసినప్పుడు మనకు పైసలకేం తక్కువ ఉన్నాయి. మనకు చిల్లి చిల్లి ఉంది ఇక్కడ, కుండకు చిల్లి పెట్టారు, కాలిపోతున్నాయి. చిల్లిని కనుక మనం ఆపితే మనకు పైసలు వస్తాయి. పైసలు వస్తే మన పిల్లలకు తిండి పెడతాం, పైసలు వస్తే మన పిల్లలకు చదువు చెప్తాం, పైసలు వస్తే మన పిల్లలకు టెక్నికల్ ఎడ్యుకేషన్ ఇస్తాం, పైసలు వస్తే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, పరిశ్రమలు పెడతాం, కోఆపరేటివ్ సొసైటీలు కట్టి అడుగడుగునేస్తుందో మొత్తం వ్యవసాయం కానీ పరిశ్రమలు కానీ పేదవాళ్ళ చేత, బీసీల చేత, ఎస్సీల చేత, ఎస్టీల చేత చేయిస్తాం. అది మన ప్రభుత్వం. ఒక్క సామాజిక న్యాయమే కాదు, విద్యనే కాదు, వైద్యం కూడా ప్రతి గ్రామంలో ప్రతి పేదవాడికి మన ఉచితంగా వైద్యం దొరికేటట్టు విధంగా ప్రయత్నం చేయాలి. 60 ఏళ్ళు దాటిన ప్రతి మనిషికి మన పెన్షన్తో సహా ఉచిత వైద్యం దొరికే ఏర్పాటు మనం చేయాల్సిన అవసరం ఉన్నది. అవినీతిని ఒక్కదాన్ని కనుక మనం కొంచెం ఆపగలిగితే, ఒక 50% అవినీతిని కూడా ఆపగలిగినా కూడా ఎలాంటి ఒక సమస్య ఉండదు. కాబట్టి విద్యను సమూలంగా మార్చాలా, వైద్యాన్ని సమూలంగా మార్చాలా, పోలీసు వ్యవస్థను కంప్లీట్గా మార్చాలా, న్యాయ వ్యవస్థను మార్చాల్సిన అవసరం ఉంది. సమాజంలో ఉత్పత్తి జరిగేది, సమాజంలో టెక్నికల్, సమాజంలోని ఇంజనీర్లు, సమాజంలో ఉన్నటువంటి భూములు సమస్త ప్రజల కోసం ఉండాలా. ఒక్కొక్కడికి 500 ఎకరాలట, 1000 ఎకరాలట, 1500 ఎకరాలట.
తాత జాగీరుడైతే ఒక్కోడు అరకబట్టడు, ఒక్కోడు చేనుకోడు, ఒక్కోడు పొలం పనిచేయడు. 300 ఎకరాల భూమి ఉంటుంది, 30 లక్షల రూపాయల రైతు బంధు తీసుకుంటాడు. 1000 ఎకరాల భూమి ఉంటుంది, 10 లక్షల రూపాయల రైతు బంధు తీసుకుంటాడు. తాత జాగీరా? వాడు ఒక ఎమ్మెల్యే ఉంటాడు, ఒక ఎంపీ ఉంటాడు, ఐఏఎస్ ఉంటాడు, ఐపీఎస్ ఉంటాడు, వాడికి పరిశ్రమలు ఉంటాయి. ఇక్కడ వచ్చి ఖమ్మంలో 300 ఎకరాల భూములు అంటాడు. ఎప్పుడైనా భూమి దున్నినట్టు నువ్వు? ఎప్పుడైనా వ్యవసాయం చేసినావు నువ్వు ఇక్కడ రైతు బంధు తీసుకోవడానికి? వాళ్ళ అందుకని మొత్తం రైతాంగం యొక్క చట్టాన్ని మనం మార్చేయాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ 40 ఎకరాల, 50 ఎకరాల అంతకు మించినటువంటి ఒక భూమి ఎవరి దగ్గర ఉండకూడదు అనేటువంటి ఒక చట్టం తీసుకొచ్చేసి మిగతా భూములను కూడా దున్నే వాళ్ళకు, పేదవాళ్ళకి ఇవ్వాలి అనే ఒక పాలసీ మొదలు పెట్టాలి. ఒక్కొక్క పట్టణంలో ఒక్కొక్కటి 10 10 బిల్డింగ్లు, 5 5 బిల్డింగ్లు, 1000 గజాలు, 10,000 గజాలు, 4,000 గజాలు. అరే గరీబోడికి 50 గజాలకి ఇల్లు, 50 గజాలే ఉన్న స్థలాలకి ఇవాళ ప్రతి పేదవాడికి 50 గజాల స్థలం మనం ఇవ్వాలా, 100 గజాల స్థలం ఇవ్వాలా, ఇల్లు కట్టుకోవడానికి 10 లక్షల రూపాయలు మనం సాయం చేయాలా, ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలా, ప్రతి పేద బిడ్డకు వీళ్ళ చదువు దొరకాలా, ప్రతి పేద మనిషికి వైద్యం దొరకాలా. ఇవాళ ప్రతి కాంట్రాక్ట్ వరకు కూడా కోఆపరేటివ్ సొసైటీల ద్వారా ఎస్సీ సొసైటీలు, ఎస్టీ సొసైటీలు, బీసీ సొసైటీలు, ఇవాళ ఈ చదువుకున్నటువంటి ఇంజనీర్లతోటి సొసైటీలు పెట్టి మనం అలాంటి సొసైటీల చేత మనం మొత్తం పనులు చేయించాలా. ఒక నూతన సమాజం మనం నిర్మించాలా, కులము లేని సమాజం మనం నిర్మించాలా, దోపిడీ లేని సమాజం మనం నిర్మించాలా, అవినీతి లేని సమాజం మనం నిర్మించాలా, మనిషిని మనిషిని ప్రేమించే సమాజం మనకు కావాలా, మనిషిని మనిషిని గౌరవించే సమాజం కావాలా.
కులలేని సమాజం బీసీలు మనోళ్ళు పేరుకి సీటు
అటువంటి ఒక సమాజాన్ని మనం తీసుకురావడం కోసం మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉన్నది.
అరవాల్సిందే అప్పలకాయలు వాళ్ళు అనరు.
బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే కలలు కన్నాడో ఆ కలలను మనం నిజం చేయాల్సిన అవసరం ఉంది. కాన్షీరామ్ దగ్గర ఏం పైసలు ఉండే, మరి యూపీలో ప్రభుత్వం తీసుకురాలేదా? తమిళనాడులో ఉన్నటువంటి డిఎంకే వాళ్ళు ఎంత మొదలు పెట్టారు, పెరియార్ వాళ్ళందరూ కూడా మెజార్టీ మనది. అరే ఒకప్పుడు సమాజానికి నాగలి పట్టడం మనం నేర్పించినాం, కర్రలు మనం ఇచ్చినాం, కట్టుకోవడానికి బట్టలు వేస్తూ ఉండాలని కట్టుకోవడానికి బట్టలు నేర్పించింది మనం, ఇల్లు కట్టడానికి వాస్తు నేర్పించింది మనం, మందిరాలు కట్టించింది మనం, విగ్రహాలు కట్టింది మనం, చక్రాలు తిప్పింది మనం, ఆయుధాలు తయారు చేయించింది మనం. ఇవాళ వేదాలు రాసినటువంటి వ్యాసుడు బీసీ, రామాయణం రాసిన వాల్మీకి బీసీ, మేధావుల తక్కువ లేదు. కాన్స్టిట్యూషన్ రాసిన అంబేద్కర్ ఎస్సీ, ఇక్కడ మేధావులకేం తక్కువ లేదు. ఇక్కడ త్యాగానికి కూడా ఏం తక్కువ లేదు ఇక్కడ, ధైర్యానికి కూడా ఏం తక్కువ లేదు ఇక్కడ.
బుద్ధుడు కూడా బీసీయే, బుద్ధుడు కూడా బీసీ.
ముసలోడు కోపం వచ్చింది నాకు.
తెగిస్తే మేము తెగిస్తే ఆపగలిగినటువంటి శక్తి ఎవరికి కూడా లేదు ఈ ప్రపంచం లోపల. కాబట్టి ఆ శక్తిని మనం ముందుకు తీసుకొని పోదాం. ఐకమత్యంగా ఉందాం, ధైర్యంగా ఉందాం, బలంగా ఉందాం. కొంచెం ధైర్యం చేయండి, కొంచెం ధైర్యం చేయండి. ఉద్యోగస్తులకు చెప్తా ఉన్నాం కదా, ఒక 50 రూపాయలు మాది కావాలనుకోండి, ఒక 100 రూపాయలు మాది కావాలనుకోండి, నెలకు ఒక 1000 రూపాయలు మాది కావాలనుకోండి, 4 ఏళ్లలో మీ ప్రభుత్వం తీసుకురాకపోతే నేను నా పేరు ఇంకోటి పెట్టండి ఖచ్చితంగా. మన ప్రభుత్వం వస్తుంది 2019లో, మన ముఖ్యమంత్రి అవుతాడు, మన మంత్రి వర్గం ఏర్పడుతుంది, మన బడ్జెట్ మనకు ఉంటుంది.
కాదు, మామూలు మీటింగ్ కాదురా.
ఎవరినో పోయి నాకు ఇది ఇయ్యరా, నీకు ఇది ఇయ్యరా అని పిచ్చబడుకోవాల్సిన అవసరం లేదు. ఇన్ని రోజులు అడుక్కున్నాం, ఇన్ని రోజులు అడుక్కున్నాం, చెప్పండి అడుక్కుంటున్న బీసీ నాయకులకు. రాజ్యసభ మెంబర్ కావాలని ఓడిపోతాడు, ఎమ్మెల్సీ కావాలని ఓడిపోతాడు, కార్పొరేషన్ పదవి ఇస్తే కావాలని ఓడిపోతాడు. ఎన్ని రోజులు నాకు బూట్ నాకుడు, ఎన్ని రోజులు అడుక్కోవడం, కాలు అడుక్కోవడం, ఫస్ట్ టైం అడుక్కోవడం, అడుక్కోవడం ఆపేసి ఇప్పుడు మనం అధికారంలోకి ఎట్లా రావాలా అని చెప్పేసి మీరు ఖచ్చితంగా ఆలోచించండి. గొప్ప నాయకులు ఉన్నారు మనకు, బాగా ఆలోచించే వాళ్ళు, త్యాగం చేసే వాళ్ళు, అందరం కలిసి అందరినీ కలుపుకొని పోతాం, ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని పోతాం. ఎవరిని కాదనే సమస్య లేదు ఇక్కడ. అందరికీ సమన్వయం చేయడానికి ప్రయత్నం చేద్దామని చెప్పి చెప్తూ అటువంటి ఒక ప్రభుత్వం తీసుకురావడానికి కంకణం కట్టుకొని మనందరికి భేదాలు వద్దు. చిన్న చిన్న భేదాలు ఉంటే ఎక్కడెక్కడ మనం పరిష్కారం చేసుకుందాం. ప్రతి గ్రామానికి వెళ్ళండి, ప్రతి గ్రామంలో మన వాళ్ళ మీటింగ్ పెట్టండి, కమిటీలు వేయండి, విద్యార్థి కమిటీ వేయండి, యూత్ కమిటీ వేయండి. కమిటీలో 5 బీసీలు ఉంటే ఒక 2 ఎస్టీలు ఉండాలా, 2 ఎస్టీలు ఉండాలా, ఒక మైనారిటీ ఉండాలా, అన్ని కులాల ప్రతినిధులు పెట్టండి. అందరికీ న్యాయం జరిగేలా చూడండి. అందులో నిజాయితీ ఉన్న వాళ్ళకు, చదువుకున్న వాళ్ళకు, రాజ్యాంగం తెలిసినటువంటి వాళ్ళకు, హక్కుల గురించి పోరాడే వాళ్ళకు, అన్యాయాన్ని ఎదిరించేటటువంటి వాళ్ళకు ఈసారి రాబోయే పంచాయతీ ఎలక్షన్లలో దాదాపు 50% సీట్లలో మనం ఖచ్చితంగా పోటీ చేయాలా, ప్రతి జిల్లాలో మనం పోటీ చేయాలా. అలా రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఇవాళ ఒకరు అడిగినారు, ఏమయ్యా 40 లక్షల రూపాయల బూట్లు వేసినావు నువ్వు, ఎవరు? రేవంత్ రెడ్డి గారు. ఎంత బూట్లు? ఒక్కొక్క బూట్ల ఖరీదట 40 లక్షల రూపాయలట. ఏమయ్యా 40 లక్షల రూపాయల బూట్లు వేసినావు అని అంటే ఊళ్ళో సర్పంచ్ కూడా ఇలా 2 లక్షల రూపాయల బూట్లు వేస్తున్నాడు, 2 లక్షలు ఖర్చు పెట్టినాడు, సర్పంచ్ ఎట్లా అవుతాడు అని ఒక మాట. 2 లక్షల రూపాయల బూట్లు వేయి తొడుక్కోనోడు, 2 లక్షల రూపాయల చెప్పులు తొడుక్కోనోడు సర్పంచ్ ఎట్లా అవుతాడు అన్నాడు. మిస్టర్ రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాం, 2 లక్షలు కాదు కదా, 2 లక్షల రూపాయల కోటే ఒక ఊరు మేము సర్పంచ్ని గెలిపించి చూపిస్తాం.
2 లక్షల రూపాయలు పోతే చలో మీ వాడికి 20 లక్షల రూపాయల బూట్లు కాక, 20 లక్షల రూపాయల చెప్పులు కాక, మా యొక్క చెమట రక్తం 2 లక్షలు చాలు ఈ 20 లక్షలు ఓడించడానికి అని ఖచ్చితంగా మేము చెప్తాను. 2029కి రుజువు చేసి చూస్తామని చెప్పేసి కూడా ఖచ్చితంగా చెప్తాను. ధన్యవాదాలు.
నేను కోపం.